రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. దేవకి గర్భంబున కృష్ణావతారమున జన్మించెను. ఆదివారము పూటను శ్రావణ మాసమున జన్మించెను. రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. కంసున్ని సంవరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు ఆదివారము పూటను శ్రావణ మాసమున జన్మించెను. నెత్తురయ్యుండి బాలా తానప్పుడు క్యావు క్యావున ఏడ్చెను. నన్నేల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకీ వందనంబు. నిన్నెట్లు ఎత్తుకొందో నీ ఒక్క నిమిషంబు పవలించరా. రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. నెత్తురయ్యుండి బాలా తానప్పుడు క్యావు క్యావున ఏడ్చెను. కాని బాలుని రీతిగా యున్నాను కన్న తల్లి ఎత్తుకో. నిన్నెట్లు ఎత్తుకొందో నీ ఒక్క నిమిషంబు పవలించరా. అల్లదిగో బూచివాడు వస్తాడు నా తండ్రి పవలించరా. బూచేల వచ్చునమ్మా నలినాక్షి బుద్ధిమంతుండనమ్మ. రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. కంసున్ని సంవరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు నన్నేల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకీ వందనంబు. కాని బాలుని రీతిగా ఉన్నాను కన్న తల్లి ఎత్తుకో. అల్లదిగో జోగివాడు వస్తాడు నా తండ్రి పవలించరా. జోగేల వచ్చునమ్మా నలినాక్షి జోగి నన్నెరగునమ్మ. జోగి మందుల సంచులు ఈవేళ నా చంకనుండగాను జోగేమి చేయునమ్మా నలినాక్షి జోగి నన్నెరగునమ్మ. అల్లదిగో పాము వచ్చే నా తండ్రి గోపాల పవలించరా. పాము నా క్రిందనమ్మా శేషుండు పానుపైయుండగాను పామేమి చేయునమ్మా నలినాక్షి పాము నన్నెరగునమ్మా.
రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. గంగను ప్రార్థించెను జలనిధులు గంగయు పొంగెనప్పుడు తడి వస్త్రముల విడచియు దేవకి పొడి వస్త్రముల గట్టెను. పొత్తుల్ల మీదనప్పుడు బాలుణ్ణి పవలింపజేసినప్పుడు అడ్డాలపై వేసుక బాలు చక్కదనమును చూచెను. శతకనుల నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా పరమ పవిత్రుడమ్మా ఈ బిడ్డ భక్త జనలోలుడమ్మా. వేపున వింజామరం ఓ తల్లి బొడ్డున పారిజాతం నాలుక నక్షత్రము చేదోయి శంకు చక్రములు గలవు. నాలుక నక్షత్రము చేదోయి శంకు చక్రములు గలవు. అడ్డాలపై వేసుక ఆ బాలు చక్కదనమును చూచెను. మీ మామ కంసుండును తెమ్మని అడుగ వస్తాడు తండ్రి. మా మామ కంసుండును తెమ్మని అడుగ వస్తేను తల్లి. కాళ్ళతో నందివ్వవే దూరమున నిలుచుండి చూడవమ్మా. నా పేరు కృష్ణుడైతే నా కాళ్ళ చెంకు చక్రములు గలవు. మా మామ కంసున్నినే నిమిషములు అతని వదినింతునమ్మా. నా పేరు కృష్ణుడైతే నా కాళ్ళ చెంకు చక్రములు గలవు. అరికాళ్ళ తామరలను ఓ తల్లి అన్ని గలిగున్నవమ్మా. మా మామ కంసున్నినే నిమిషములు అతని వదియింతునమ్మా. రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి.